ఈ రోజుల్లో ఎంతోమంది డయాబెటీస్తో బా బాధపడుతూ ఉన్నారు. వారు ఎటువంటి ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం ఉంది?
సో డయాబెటీస్ ఉన్నప్పుడు మెయిన్లీ మనం ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఆహార నియమాలు అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఏ టైమ్స్లో తీసుకోవాలి, ఏ క్వాంటిటీలో తీసుకోవాలి. ఫుడ్ విషయంలో ఈ మూడు కూడా ఫోకస్ చేయాలండి.
ఎగ్జాక్ట్లీ.
చాలామంది ఎలాంటి తీసుకోవాలి వరకు ఆలోచించి ఆపేస్తుంటారు. సో ఆ కారణంతో రైస్ అవాయిడ్ చేయడం కానీ, కొన్ని ఫ్రూట్స్ అవాయిడ్ చేయడం కానీ, లేదంటే ఏవో specific sugar based items avoid చేయటము. అట్లాగే ఇవి తినకూడదు కాబట్టి ఆల్టర్నేటివ్గా అని మిల్లెట్ బేస్డ్ ప్రోడక్ట్స్ తీసుకునేటప్పుడు కూడా హోల్ మిల్లెట్స్తో పాటుగా మిల్లెట్స్తో చేసిన స్వీట్స్, షుగర్ అవాయిడ్ చేయాలి కాబట్టి బెల్లంతో చేసిన స్వీట్స్, ఇట్లా దీనికి సేఫర్ ఆల్టర్నేటివ్ అనుకునేటువంటివి యాడ్ చేసుకుంటున్నారు. కొన్ని ఫ్రూట్స్ అవాయిడ్ చేయాలి అంటే మ్యాంగో, బనానా లాంటివి అవాయిడ్ చేసి వేరే ఫ్రూట్స్, అట్లాగే కొన్ని రకాల ఫ్రూట్ జ్యూసెస్, మ్యాంగో జ్యూస్ కాదు కాబట్టి ఆరెంజ్ జ్యూస్ తీసుకోవచ్చని ఇట్లాంటి ఆల్టర్నేటివ్స్ కూడా చూస్తున్నారు. సో ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి అంటే జనరలీ హెల్దీ ఫుడ్స్ అన్నీ తీసుకోవచ్చండి. జనరలీ హెల్దీ అంటే డిఫరెంట్ ఫుడ్ గ్రూప్స్ ఉంటాయి. Whole grain based food groups అంటే రకరకాల ధాన్యాలు అన్నమాట. ఆ ధాన్యాల్లో ముడి ధాన్యానికి ఎంత క్లోజ్గా మనం తినేటువంటి ధాన్యం ఉంటే అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. న్యూట్రిషనల్ బెనిఫిట్స్ కానివ్వండి, దాంట్లో ఉండేటువంటి విటమిన్స్, మినరల్స్ ఈ రకంగా కానీ, అట్లాగే ఫైబర్ కంటెంట్ అనేది కూడా ముడి ధాన్యాల్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్లడ్ గ్లూకోజ్ కంట్రోల్కి కూడా అది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో బియ్యం విషయానికి వస్తే ఎంతో కొంత ప్రాసెసింగ్ అనేది జరగాలి. ఆ వరి ఒడ్ల నుంచి మనకి బియ్యం వచ్చే టైంకి number of times, number of cycles పెరిగినాయి అనుకోండి, అంటే పాలిషింగ్ అనేది పెరిగిన కొద్దీ దాంట్లో ఫైబర్ కంటెంట్ కానీ, బి విటమిన్ కంటెంట్ కానీ ఇట్లాంటివన్నీ తగ్గిపోతూ ఉంటాయి. సో కేవలం పైన స్కిన్ రిమూవ్ చేసినటువంటివి మాత్రం, అంటే ఒక పట్టు బియ్యం అంటారు కదా, అది తీసుకోవచ్చు బియ్యం విషయానికి వస్తే.
ఓకే.
అలాగే గోధుమలు కూడా ఎక్కువ ప్రాసెస్ చేసినవి కాకుండా గోధుమ పిండి, ప్లెయిన్ గోధుమ పిండి వరకు తీసుకోవచ్చు, అంటే హోల్ వీట్ ఆటా వరకు తీసుకోవచ్చు. అట్లాగే గోధుమ రవ్వ అండి, గోధుమ నూక తీసుకోవచ్చు. మళ్ళీ దాంట్లో బొంబాయి రవ్వ కూడా గోధుమ రవ్వే, కానీ బాగా ప్రాసెస్ చేసిందనమాట.
అవును.
మిల్లెట్స్లో కూడా అంతే, కేవలం పైన ఉన్నటువంటి పొట్టు తీసినవి మాత్రం ఉంటాయండి. మిల్లింగ్ చేసిన మిల్లెట్స్ కూడా వస్తున్నాయి ఈ మధ్యన, బట్ పాలిష్ చేసిన మిల్లెట్స్ కాకుండా కేవలం పొట్టు తీసినటువంటివి. కొన్ని రకాల మిల్లెట్స్ అయితే పొట్టు కూడా తీయాల్సిన అవసరం లేదు. రాగులు ఉన్నాయనుకోండి, రాగులు పొట్టు కూడా తీయాల్సిన అవసరం లేదు, యాజ్ it ఈస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా ముడి ధాన్యాలన్నీ కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అలాగే అన్ని రకాల పప్పు ధాన్యాలు ఇంక్లూడ్ చేసుకోవచ్చు అండి. పప్పు ధాన్యాల్లో కూడా పొట్టు ఉన్నవి ఇంక్లూడ్ చేసుకుంటే మరీ మంచిది. పొట్టు ఉన్నవి తీసుకుంటే ఫైబర్ కంటెంట్ ఎంత ఎక్కువ ఉంటే బ్లడ్ గ్లూకోజ్ అంత బెటర్గా కంట్రోల్ అవుతుంది.
ఓకే.
ధాన్యాల విషయంలో పప్పు ధాన్యాలు కానీ, మామూలు సీరియల్ గ్రెయిన్స్ కానీ. అట్లాగే వీటితో పాటు అన్ని రకాల గింజలు ఉంటాయండి మనకి, శనగలు కానీ, పెసలు కానీ, ఆర్ అలసందలు, సోయాబీన్, ఇట్లాంటివన్నీ కూడా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు, చేసుకోవాలి కూడా. ఇందులో కూడా కొన్ని రకాల స్పెసిఫిక్ టైప్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, రెసిస్టెంట్ స్టార్చెస్ అని. ఇవి కూడా బ్లడ్ గ్లూకోజ్ కంట్రోల్కి ఉపయోగపడతాయి. ఇవి కూడా స్టార్చెసే కానీ because of their chemical structure and nature మన డైజెస్టిబిలిటీలో డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి బ్లడ్ గ్లూకోజ్కి ఉపయోగపడతాయి ఆ లెవెల్ కంట్రోల్లో ఉండడానికి.
ఓకే
ప్లస్ వెజిటబుల్స్ తీసుకోవాలి. ఇవి అన్నిటికంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి.
ఓకే వెజిటేబుల్స్ అంటే షుగర్తో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ ఏ వెజిటేబుల్స్ తీసుకుంటే మంచిదంటారు?
అన్ని వెజిటబుల్స్ తీసుకోవాలండి, అన్నీ తీసుకోవాలి, తీసుకోవచ్చు కూడా.
ఓకే,
మన మీ క్వశ్చన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే జనరలీ ఆలుగడ్డ అంటే పొటాటో కానీ, స్వీట్ పొటాటో కానీ, అరటికాయ కానీ ఇట్లాంటివి అవాయిడ్ చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఆ పొటాటోని ఎలా కుక్ చేశారు, అది స్టీమ్ చేసిందా లేకపోతే అంటే మిగతా కూరగాయలతో పాటు మూత పెట్టి వండిందా, లేదంటే పైన చెక్కు తీసేస్తారు చాలామంది. ఆ చెక్కు తీసేసినప్పుడు మనకి దాంట్లో స్టార్చ్ కంటెంట్ ఎక్కువ, ఫైబర్ కంటెంట్ తక్కువ ఉంటుంది. అట్లాగే అరటికాయ కూడా అంతేనండి, ఉడికించి పైన చెక్కు తీసేసి వండితే అది వేరే, అలాంటప్పుడు స్టార్చ్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా పైన కేవలం లైట్గా చెక్కు తీసి దాన్ని కూరగా చేస్తే కొంత ఫైబర్ కూడా ఉంటుంది. అట్లాగే అరటికాయలో కానీ మన పొటాటోలో బంగాళదుంపలో కానీ రెసిస్టెంట్ స్టార్చ్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇన్ఫ్యాక్ట్ అది ఇంక్లూడ్ చేసుకుంటే కూడా మనకి బ్లడ్ గ్లూకోజ్ కంట్రోల్లోనే ఉంటుంది. ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే దాన్ని అరటికాయ కూర అనగానే, బంగాళదుంప కూర అనగానే బాగా నూనె వేసి ఫ్రై చేస్తారు.
అవును
అలాంటప్పుడు ప్రాబ్లం వస్తుంది తప్ప అదర్వైజ్ బాయిల్ చేసి కానీ ఆర్ దాన్ని కొంత స్టీమ్ చేసి కుక్ చేయటం, మూత పెట్టి వండుతాం కదండి గ్రేవీ కర్రీస్ లాగా, అట్లా వండినప్పుడు కానీ దాన్ని తీసుకోవచ్చు.
అవును.
అయితే ఇక్కడ పోర్షన్ సైజ్ కూడా ఇంపార్టెంట్. బట్ అదర్వైజ్ ఈ కూరగాయ మానేయాలి అనే రూల్ అయితే ఏదీ లేదండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే లహరి గారు, అలాగే ఆకుకూరల్లో ఏ ఏ ఆకుకూరలు తీసుకుంటే మంచిదంటారు డయాబెటీస్ ఉన్నవాళ్ళు?
ఫ్రూట్స్ లిమిట్ లేదండి. అగైన్ అన్ని ఆకుకూరలు తీసుకోవచ్చు, బట్ కొన్ని ఆకుకూరలు ఎక్స్ట్రా బెనిఫిట్ ఉంటాయి. ఇప్పుడు మునగాకు ఉందండి, మునగాకు మనకి ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఉంటుంది, కొంత కాల్షియం కూడా ఉంటుంది, ప్రోటీన్ కూడా ఉంటుంది. సో మనకి మునగాకు అవైలబిలిటీ ఉన్న దాని ప్రకారం ఎంత ఎక్కువ వీలైతే అంత మునగాకు తీసుకోవచ్చు. అట్లాగే ముల్లంగి ఆకు కూడా అండి. మామూలుగా రాడిష్ కొనడానికి వెళ్తే ఏం చేస్తాము, దానిపైన ఆకు ఉన్నా కానీ ఆకు వరకు విరిచేసి కింద దుంప మాత్రం తెచ్చుకుంటాం.
అవును.
ముల్లంగి కూడా చాలా మంచిది, డయాబెటీస్కి కూడా మంచిది. బట్ ముల్లంగి ఆకు కూడా అంతే బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే,
బీట్రూట్ ఆకు కూడా ఉంటాయి, బట్ అసలు మార్కెట్లో ఆకున్న బీట్రూట్ అనేది దొరకదు అన్లెస్ మనం ఎక్కడన్నా స్పెషల్ ప్లేస్కి వెళ్ళి తెచ్చుకుంటే తప్ప.
అవును,
సో అవి కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. పొన్నగంటి ఆకు ఒకటి, బచ్చలి కూర, అట్లాగే మన తోటకూర కానీ, తోటకూర కాడలతో పాటుగా, అట్లాగే మన మెంతి కూర ఒకటి, మెంతి కూర కూడా కాడతో పాటు వేసుకోవచ్చు అండి. కొంత పీచు ఉంటుంది కానీ అది కూడా డెఫినెట్లీ బెనిఫిషియల్. పాలకూర, చుక్కకూర, ఇవన్నీ కూడా డయాబెటీస్ ఉన్న వాళ్ళు ప్రతిరోజు కనీసం హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఆకుకూర ఏదో ఒక రూపంలో ఇంక్లూడ్ చేసుకుంటే డెఫినెట్గా బ్లడ్ గ్లూకోజ్ అనేది బెటర్గా కంట్రోల్ అవుతుంది. అంటే ఇవన్నీ కూడా ఇవి చేస్తే డయాబెటీస్ తగ్గిపోతుంది అని కాదు, బట్ కంట్రోల్ అవుతుంది అది.
కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది. ఎస్.